Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను దొండకాయ పుదీనా వేసి చట్నీ చేస్తున్నానండి. ముందుగా దొండకాయలు అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇవైతే వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈలోపు మనం పల్లీలు వేయించుకుందాం. కొద్దిగా పల్లీలు వేయించుకుంటున్నాను నేను. తర్వాత ఇవైతే అవి వేగేలోపు ఇవి కట్ చేసుకుందాం. ఇవి ఇలా చిన్నగా కట్ చేసుకుందామండి. దొండకాయ పచ్చడి చాలా బాగుంటుంది. నేను ముందు చేశాను, కానీ పుదీనాతో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. దొండకాయ విత్ పుదీనా కాంబినేషన్లో ఎలా ఉంటుందో చూద్దామని. కొత్తిమీర వేస్ట్ చేస్తారు, కానీ నేను వెరైటీగా నేనైతే పుదీనా కావాలని కొనుక్కున్నాను. అది ఇంకా ఏం చేయలేక వేస్ట్ అయిపోతుందని ఇంకా ఇలా ట్రై చేస్తున్నా, దొండకాయ పుదీనా లాగా చట్నీ చేద్దాము అనేసి. నాకు చట్నీలు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవైతే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకునేస్తాను. ఇలా అయితే అన్నీ కట్ చేసుకునేసానండి. ఇప్పుడు చూడండి, ప్లేట్లోకి వేసుకున్నాను కట్ చేసుకొని. ఇప్పుడైతే పుదీనా కూడా వాష్ చేసుకొని పెట్టుకున్నాం. పుదీనా కూడా ఇలా కట్ చేసుకున్నాము. ఈలోపు పల్లీలు అయితే వేగిపోయాయండి. పల్లీలు పక్కన తీసేసుకుందాం. ఇప్పుడు అదే పెనంలో స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ పెనం ఎలాగో వేడిగానే ఉంది కదండి, ఆయిల్ తొందరగా హీట్ అయిపోతుంది. ఇప్పుడు పుదీనా అయితే ఫస్ట్ వేసుకుంటాను, ఎందుకంటే ఆ దొండకాయల్లో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదండి, కొంచెం రసము అది ఉండడం వల్ల వేగుతుందో లేదో పుదీనా, అందుకే ఫస్ట్ అయితే పుదీనానే వేసుకుంటా నేను. ఇప్పుడు దొండకాయలు కూడా వేసుకునేద్దాం. ఇవి వేగడానికి అయితే టైం పడుతుందండి.
ఇవి ఎందుకంటే దొండకాయ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి టైం అయితే పడుతుంది వేగడానికి, ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుంది. ఈలోపు పక్కన వదిలేద్దాం ఇలాగే. ఈలోపు దీనికి కావాల్సిన ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఒలుచుకొని పెట్టుకుంటాను. ఏంటి దొండకాయతో మరి పుదీనాతో వెరైటీగా కొత్తగా వింతగా చేస్తుంది అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్ మీరు. అదే కొత్తగా ట్రై చేస్తేనే కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది అని తెలిసేది. అందుకే నేను అయితే ఇలా ట్రై చేస్తున్నా. చూద్దాం హిట్ అవుతుందో ఫట్ అవుతుందో. హిట్ అయితే కనుక మీకు చెప్తాను, ఫట్ అయితే కనుక మీకు చెప్పను. ఎందుకంటే మీరు మళ్ళీ ఒకవేళ ట్రై చేశారనుకోండి, అబ్బా ఏముంది అసలు ఇది ఏం బాగాలేదు అంటారు కదా. అందుకే హిట్ అయితేనే చెప్తాను ఫ్రెండ్స్ మీకు, ఓకేనా? నచ్చితేనే చెప్తాను, నాకు టేస్ట్ నచ్చితేనే మీకు చెప్తాను, లేదంటే చెప్పను ఫ్రెండ్స్, ఓకేనా? వెల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు కొన్నే వేసుకున్నా నేను, నాలుగు వేసుకున్నాను అంతే. పిల్లలు ఉన్నారు, కారం ఉంటే తినరు కనుక ఇలా వేసానండి, తక్కువే వేసుకున్నాను. ఈలోపు నేను చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. దీనికి చింతపండు కూడా వేస్తాము. నేను టమోటా యాడ్ వేయలేదు, టమోటా వేస్తే అదొక వేరే టేస్ట్ వస్తుంది. చింతపండు అయితే వేస్తున్నానండి నేను. ఏదైనా పచ్చడికి చింతపండే వేసుకోవాలండి, టమోటా వేయకూడదు. చింతపండు వేస్తేనే టేస్ట్ కూడా. ఇవైతే చాలా టైం అయితే పడుతుందండి. దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకునేద్దాం, అలాగే కొద్దిగా ఉప్పు కూడా దీంట్లోనే వేసుకునేద్దాము. మళ్ళీ వేసే పని లేదు, ఒకవేళ తక్కువ ఉంటే కనుక మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సిమ్లోనే వేయించుకుంటున్నా నేను, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతున్నాయి అందుకనేసే. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల కింద ఉన్నవి మాడిపోతున్నాయి, అందుకనేసే నేను సిమ్లోనే పెట్టుకొని వేయించుకుంటున్నాను. అవి వేగేలోపు ఇలా ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే కొంచెం అయితే వేగాయి, ఇంకా కొంచెం వేగాల్సింది. ఇవి వేగిపోతే మనకు పచ్చడి అయిపోయినట్టే, అంత తొందరగా ఇంకా జస్ట్ మిక్సీకి వేయడమే కాబట్టి ఇవి వేగిపోతే ఆల్మోస్ట్ పచ్చడి రెడీ అయిపోయినట్టే అండి. ఇది వేగేదే లేటు, కమ్మగా ఉంటుంది నోటికి.
ఇప్పుడైతే ఇవి వేగిపోయాయండి. ఇంకా మిక్సీకి వేసేసుకుందాం. మిక్సీకి వేసేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఇదైతే ఇప్పుడు మిక్సీలోకి వేసుకున్నాను. ఇది మిక్సీ పట్టే లోపల ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని అదే పెనంలో ఇప్పుడు ఆవాలు కూడా వేసుకొని ఈ ఆవాలు చిటపట్లాడాక కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడే ఆనియన్స్ కూడా వేసుకునేద్దాం. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టేసి ఇవి వేగే లోపల మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో పల్లీలు యాడ్ చేసుకుందాం. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇంకా వేగలేదు కాబట్టి కొద్దిసేపు వేయిద్దాము. కొందరికి పచ్చి పచ్చిగా ఉంటేనే ఇష్టం పచ్చడిలోకి ఆనియన్స్. నేనైతే కొద్దిగా ఆయిల్ వేసాను. ఇప్పుడు పచ్చడి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా కలిపేసుకొని కాసేపు అలాగే వేగనించుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా తీసుకొని టేస్ట్ చూసేసుకుందాం. అదిరింది కానీ కొద్దిగా కారం తక్కువ, కానీ పిల్లలకి కావాలి కదా, పిల్లలు కారం లేకుండా తినాలి కదా, అందుకే నేను కారం యాడ్ చేయనండి. కారం ఆల్రెడీ నేను తక్కువ వేసాను కాబట్టి కారం తక్కువగా ఉంది. పచ్చడి అయితే మాత్రం అదిరిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. కమ్మగా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినడమే ఆలస్యము. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చేసి చూసి తిని చూసి తర్వాత చెప్పండి కమెంట్స్లో. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కొద్దిగా వెరైటీగా టేస్ట్ ఉంది, ఎందుకంటే పుదీనా వేయడం వల్ల వెరైటీగా ఉంది. కొత్తిమీరతో అందరూ చేస్తారు, నేను పుదీనాతో చేశాను కాబట్టి కొద్దిగా వెరైటీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you. Bye bye.